Hi, hello, welcome to Aadab Hyderabad. నేను మీ జర్నలిస్ట్ సాయి. సో విజయసాయిరెడ్డి ఇవాళ దాదాపుగా అన్ని ఛానల్స్లో, అన్ని సోషల్ మీడియాలో ఆయన్ని టాక్ ఆఫ్ the స్టేట్గా ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఒక రెండు స్టేట్మెంట్లు ఇచ్చాడండి. అందులో ఫస్ట్ స్టేట్మెంట్ ఏంటంటే, అవసరం అనుకుంటే, అవసరం అయితే మళ్ళీ రాజకీయాల్లోకి వస్తాను అనేది ఒక స్టేట్మెంట్. ఈ స్టేట్మెంట్ పెద్దగా పట్టించుకోలేదు. కాకపోతే దాని తర్వాత నాకు 20 ఏళ్ళ నుంచి పవన్ కళ్యాణ్తో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, పవన్ కళ్యాణ్ అంటే నాకు ఇష్టం, ఇలాంటి కొన్ని వ్యాఖ్యలు చేశారు విజయసాయిరెడ్డి. అసలు విజయసాయిరెడ్డి ఎక్కడ చేశాడు ఈ వ్యాఖ్యలు అంటే, ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఒక ప్రోగ్రాంకి వెళ్ళి అక్కడ ఇలాంటి వ్యాఖ్యలు చేయటమే ఇప్పుడు రాజకీయంగా ప్రకంపనలు లేపుతా ఉంది. కరెక్ట్గా అంటే జగన్ కోటరీ ఎక్కువ ఉంది, ఆ కోటరీని దాటుకొని జగన్ దగ్గరికి వెళ్ళలేకపోతున్నాను. మొన్న ఎన్నికల్లో ఘోర పరాజయం, కేవలం 11 స్థానాలకే వైసీపీ పరిమితమైందంటే ఆ కోటరీ వల్లే. బయట సమస్యలు కావచ్చు, ప్రజాభిప్రాయం కావచ్చు, కార్యకర్తలు కోరుకునేది కావచ్చు, లేకపోతే కీలకమైన ఎమ్మెల్యేలు మంత్రుల అభిప్రాయాలు కావచ్చు, ఏది జగన్ దాకా వెళ్లకుండా ఆ కోటరీ అడ్డుపడతా ఉందని చెప్పి విజయసాయిరెడ్డి ఒక తీవ్రమైన ఆరోపణలు చేసి బయటకు వచ్చేసారు. అఫ్కోర్స్ వైసీపీ వాళ్ళు చంద్రబాబు లేకపోతే బీజేపీ వాళ్ళు ఆడిస్తున్న ఒక పావు విజయసాయిరెడ్డి అని చెప్తా ఉన్నారు. సరే, అది పక్కన పెడితే ఇప్పుడు విజయసాయిరెడ్డి చేసిన ఈ వ్యాఖ్యల్ని మనం చాలా కీలకంగా, చాలా సున్నితంగా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే విజయసాయిరెడ్డికి కూడా రెడ్డి సామాజిక వర్గంలో చాలా కీలకమైన భాగం ఉంది, మంచి పట్టే ఉంది రెడ్డి సామాజిక వర్గం పైన. ఈ రెడ్ల ఓట్లు మొత్తం వైసీపీకి పోలరైజ్ అయ్యేలాగా, రెడ్ల సామాజిక వర్గం మొత్తం వైసీపీ వైపు మళ్ళేలాగా విజయసాయిరెడ్డి ప్రయత్నం ఎంతో కీలకమనే చెప్పాలి. అయితే ఇక్కడ ఇప్పుడు ఈ కోటరీ వల్ల, ఇందాక ఏదైతే చెప్పానో ఒక బలమైన కోటరీ వల్ల జగన్మోహన్ రెడ్డికి దూరమైన ఈ రెడ్డి సామాజిక వర్గాన్ని మొత్తాన్ని కూడా విజయసాయిరెడ్డి దగ్గర చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే రకరకాల మీటింగ్లు పెడతాం వల్ల కావచ్చు, వాళ్ళని అప్పుడప్పుడు కలుస్తాం వల్ల కావచ్చు, ఇలాంటి రకరకాల అంశాల వల్ల వాళ్ళకి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళని విజయసాయిరెడ్డి వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. యాక్చువల్లీ విజయసాయిరెడ్డి ఎప్పుడో వేరే పార్టీలోకి వెళ్ళిపోతారని అనుకున్నారు, కానీ ఆయన కొన్ని కారణాల వల్ల దూరం అయ్యారు. కానీ బహుశా ఖచ్చితంగా మనకు అందుతున్న సమాచారం మేరకు వచ్చే ఎలక్షన్స్ నాటికి విజయసాయిరెడ్డి రాజకీయాల్లోకి మళ్ళీ తిరిగి వస్తారు. అయితే ఏ పార్టీకి వెళ్తారు అంటే టీడీపీకి వెళ్ళరు. ఎందుకంటే టీడీపీకి వెళ్తే కావాలనే జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేశాడు, చంద్రబాబు ఆడిచ్చిన ఒక డ్రామా అని చెప్పి ప్రజలందరూ అనుకుంటారని టీడీపీకి వెళ్ళే అవకాశం ఉండదు. ఇక నెక్స్ట్ రెండు ఆప్షన్స్ ఉన్నాయి, బీజేపీ, జనసేన. చాలామంది విజయసాయిరెడ్డి మొన్న ఎలక్షన్స్ అప్పుడే బీజేపీకి వెళ్ళిపోతాడు కన్ఫామ్గా, ఇక బీజేపీ నుంచి రాజ్యసభకి వెళ్తాడని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ బీజేపీ కూడా లేదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఏపీలో గతంలో కూడా సుజనా చౌదరి కావచ్చు, లేకపోతే సీఎం రమేష్ కావచ్చు, ఇట్లాంటి కీలక నేతలందరినీ కూడా బీజేపీ చేర్చుకొని వాళ్ళని ఎంపీలుగా చేశారు. అయితే ఎవరిపైనైతే విపరీతమైన అవినీతి ఆరోపణలు ఉన్నాయో, ఎవరిపైనైతే తీవ్రమైన అవినీతి ఆరోపణలు ఉన్నాయో వాళ్ళు బీజేపీకి అండవా కప్పుకుంటే వాళ్ళు మంచోళ్ళు అయిపోతారనే ఒక ఆరోపణ దేశవ్యాప్తంగా కొంత ప్రతిపక్షాలు బలంగా వినిపిస్తూ ఉన్నాయి. సో ఈ టైంలో బీజేపీకి వెళ్తాం కూడా సేఫ్ కాదు. ఇక ఒక రకంగా చెప్పుకోవాలంటే తెలుగుదేశంకి వెళ్ళినా, బీజేపీకి వెళ్ళినా, జనసేనకి వెళ్ళినా, మూడిట్లో దేనికి వెళ్ళినా కూటమిలో ఉన్నట్టే, అన్ని పార్టీల్లో ఉన్నట్టే. కాబట్టి సేఫ్ ప్లేస్ జనసేన వైపుకి వెళ్తే, అంటే ఇప్పుడు జనాల్లో కూడా కొంత తెలుగుదేశం పార్టీ అంటే వ్యతిరేకత ఉంది, మోడీ అంటే వ్యతిరేకత ఉంది, I mean BJP అంటే వ్యతిరేకత ఉంది. కానీ జనసేన పైన మాత్రం ఇప్పటికీ జనాల్లో తీవ్రమైన విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్, విపరీతమైన మాస్ ఫాలోయింగ్ పవన్ కళ్యాణ్ సొంతం. కాబట్టి విజయసాయిరెడ్డి కనుక ఈ రెండు పార్టీలను కాదని జనసేనకి వెళ్తే ఖచ్చితంగా ఆయన మ్యాక్సిమం రెడ్ల ఓట్లను ఇటువైపు మళ్లించగలరు. ఇప్పటికే కూటమికి అంటే ఎన్డీఏ కూటమికి కాపు ఓట్లు అత్యధిక బలంగా ఉన్నారు. కాపులందరూ గంపగుత్తగా యునానిమస్గా కూటమికి ఓట్లేసి మన ఎన్నికల్లో గెలిపించిన పరిస్థితి చూసాం. సో నెక్స్ట్ ఎలక్షన్స్లో కాపు ఓట్లతో పాటుగా ఎలాగూ ఏపీలో మూడు బలమైన సామాజిక వర్గాలు రెడ్డి, కాపు, చౌదరి. సో ఈ మూడు సామాజిక వర్గాలు ఏపీలో అత్యంత బలమైన సామాజిక వర్గాలు, రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, జనాభా పరంగా ఏ విధంగా చూసుకున్నా ఈ మూడు సామాజిక వర్గాలు అత్యంత కీలకమైన బలమైన సామాజిక వర్గాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. కాబట్టి ఆల్రెడీ కమ్మవారు అంటే చౌదరీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎన్డీఏ కూటమిలోనే ఉన్నారు. కాపులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా ఎన్డీఏ కూటమిలో ఉన్నారు. ఇక కీలకమైన రెడ్డి కూటమి అంటే రెడ్లకు సంబంధించిన వాళ్ళు మాత్రం ఎన్డీఏ కూటమిలో బలమైన నేతగా చెప్పుకున్న నాయకుడు ఎవరూ లేరు ఎన్డీఏ కూటమిలో. కాబట్టి విజయసాయిరెడ్డి లాంటి ఒక బలమైన ఫాలోయింగ్ ఉన్న నేతను కనుక ఇటు తీసుకురాగలిగితే కొంత ఓట్లు చీల్చే అవకాశం ఉంటుంది. అంటే విజయసాయిరెడ్డి వెనక రెడ్లందరూ గంపగొత్తుగా వచ్చారు, అంత సీన్ లేదనుకోండి విజయసాయిరెడ్డికి, కాకపోతే కొంత ఓట్లు చీల్చగలుగుతాడు. ఉదాహరణకి ఆన్ అండ్ యావరేజ్గా చెప్పే ప్రయత్నం చేస్తాం. ఉదాహరణకు ఒక 10% అంటే ఇంకా ఎక్కువ ఉండొచ్చు, సబ్జెక్టు కరెక్షన్, ఒక 10% ఓట్లు రెడ్లకి ఉండుంటే కనుక అందులో కొంత భాగాన్ని అటు షర్మిల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం, ఎందుకంటే మొదటి నుంచి కూడా రెడ్లు కాంగ్రెస్ పార్టీకి నమ్మిన బంటుగా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ వెంటే ఉన్నారు మొదటి నుంచి కూడా. సో ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె, షర్మిల ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. సో రెడ్లని, వైఎస్ రాజశేఖర రెడ్డి సానుభూతి పరులని వీళ్ళందరినీ కొన్ని ఓట్లు షర్మిల చీల్చే అవకాశం ఉంటుంది. ఇక మిగతా ఓట్లు కొన్ని విజయసాయిరెడ్డి జనసేనలోకి వెళ్ళి ఆయన కూడా కొన్ని చీల్చితే రెడ్డి సామాజిక వర్గంలో భారీ చీలికకు వచ్చి వైసీపీ ఓట్ బ్యాంక్కి భారీ గండిపడే అవకాశం ఉంది. సో రాజకీయాల్లో ఏదైనా సరే ఇప్పటికిప్పుడు జరిగే ప్లాన్స్ ఉండవు, వీళ్ళందరికీ సుదీర్ఘకాలం అంటే ఇప్పటి నుంచే నెక్స్ట్ ఎలక్షన్స్కి ఆలోచించి ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. సో ఈ విధంగా వన్ షాట్ టూ బర్డ్స్ లాగా అటు జగన్కి దెబ్బ కొట్టచ్చు, ఇటు రెడ్డి సామాజిక వర్గాన్ని చీల్చొచ్చు అనే ఒక ప్రక్రియలో భాగంగానే విజయసాయిరెడ్డి జనసేనకు వెళ్ళే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. సో మరి చూడాలి పవన్ కళ్యాణ్ దీనిపైన ఎలా స్పందిస్తారో. అంటే ఒకప్పుడు పవన్ కళ్యాణ్ వేరు, ఇప్పటి పవన్ కళ్యాణ్ వేరు. ఒకప్పుడు అంటే పవన్ కళ్యాణ్ నేను కొత్తగా నాయకులు తయారు చేస్తాను, కొత్త రాజకీయాలు చేస్తా అని చెప్పారు. కానీ మొన్న ఎన్నికల నుంచి ఆయన కూడా ఒక సామాన్య ఫక్తు రాజకీయ నాయకుడు అయిపోయాడు. ఈ పాలిటిక్స్ అన్నీ ఆయన కూడా ప్లే చేస్తున్నాడు. కాబట్టి అటు బీజేపీయో టీడీపీయో కాకుండా జనసేనకి వెళ్తే సేఫ్గా ఉంటుంది, ఎటువంటి అవినీతి మరకలేని జనసేనకి వెళ్తే బెటర్ అని విజయసాయిరెడ్డి భావిస్తుండొచ్చు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల టైంకి విజయసాయిరెడ్డి జనసేనలో చేరే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి.